Hi friends, welcome to my channel. ఇవాళ అయితే పొద్దు పొద్దు పొద్దున్నే నిద్రలో కానీ ఒక వార్త అయితే చూశాను. ఏంటంటే నెల్లూరులో పెరిగిన బస్సు టికెట్ ధరలు. ఏంటబ్బా నెల్లూరులో బస్సు టికెట్ ధరలు పెరగడం ఏంటబ్బా అనుకున్నా. బస్సు టికెట్ ధరలు పెరిగితే రాష్ట్ర వ్యాప్తంగా పెరగాలి, కానీ ఒక మన నెల్లూరులోనే ప్రత్యేకంగా బస్సు టికెట్ ధరలు పెరగడం ఏంటని వార్త ఏంటి అసలు ఏందని చూద్దామని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇటీవలే మన వెంకటేశ్వరం దగ్గర ఉన్న ఫ్లైఓవర్కి అయితే పెద్ద రంధ్రం అయితే పడింది. అదే దెబ్బతిన్నది. అదే చిన్న ఆ రంధ్రం చిన్నగా ఉన్నప్పుడే అధికారులు కానీ దానికి మరమ్మతులు కానీ చేస్తుంటే ఇవాళ అయితే ఇంత పరిస్థితి అయితే వచ్చి ఉండేది కాదు. అది ఆ రంధ్రం చిన్నగా ఉన్నప్పుడు మాత్రం అటువైపు ఎంతోమంది అధికారులు వస్తున్నారు పోతున్నారు, కానీ ఎవ్వరు దాన్ని పట్టించుకోలేదు. చివరికి ఆ చిన్న రంధ్రం కాస్త పెద్ద రంధ్రం అయ్యి బస్సులు వెళ్లకుండా ఇక అంతరాయం కూడా ఏర్పడింది. ఇక ఆ రూట్లో పెద్ద రంధ్రం పడడంతో బస్సులు అయితే వెళ్ళలేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక అక్కడ బారికేట్లు ఏర్పాటు చేసి ప్రస్తుతం అటువైపు నుంచి బస్సులు వెళ్లకుండా ఇప్పుడు మనం నెల్లూరుకి వెళ్ళాలంటే కోవూరు నుండి పొడుగుపాడు అలా అయితే మనం నెల్లూరుకి వెళ్ళ వెళ్ళాలి. ఇక లేదంటే బుచ్చి నుండి జొన్నవాడ మీదుగా మనం కూడా నెల్లూరు కూడా వెళ్ళొచ్చు. అయితే ఇక ఆర్టీసీ బస్సులు అయితే కోవూరు మీదుగా అయితే మన నెల్లూరులోకి అయితే వెళ్తున్నాయి. దానికి గాను అధికారులు ఏం చేశారు, అదనంగా ప్రయాణికుల వద్ద నుండే పది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అధికారులు అక్కడ చిన్న రంధ్రం ఉన్నప్పుడే సరిచేస్తుంటే ఈ పరిస్థితి ఏర్పడేది కాదు. అధికారులు నిర్లక్ష్యం వహించి ప్రయాణికులపై అదనంగా పది రూపాయల భారం భారం వేయడం ఎంతవరకు సమంజసం అని అయితే ప్రజల తరపున ప్రయాణికుల తరపున నేను ప్రశ్నిస్తున్నాను. తప్పు చేసింది అధికారులు. అధికారులు చేసిన తప్పులకి ప్రయాణికులపై ప్రజలపై అదనంగా భారం వేస్తే ఎలా అండి? మీరు ముందుగానే అప్రమత్తమయ్యి ఆ చిన్నగా రంధ్రం ఉన్నప్పుడే దాన్ని సరిచేస్తుంటే ఈ పరిస్థితి ఏర్పడేది కాదు కదా. మీరు చేసిన తప్పుకి ప్రయాణికులపై అదనం భారం వేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి. నేను మాట్లాడేది కరెక్ట్ అయితే సపోర్ట్ చేయండి నాకు. ఇక అలాగే ఈ నిర్లక్ష్యం వహించారు కదా అధికారులు, వీరి జీతాల్లో నుంచి ఆ రిపేరు అయ్యేంత వరకు బస్సులో అదనంగా పది రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు కదా ప్రయాణికుల వద్ద నుండి, వారి నుండి ఎంత వసూలు చేస్తారో అంత ఆ నిర్లక్ష్యం వహించిన సంబంధిత అధికారుల జీతాల్లో నుంచి కట్ చేయాలి.
అప్పుడే అధికారులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అప్రమత్తం అవుతారు. లేదంటే ప్రతిసారి ఇలాగే నిర్లక్ష్యం వహిస్తారు. మనకేమైంది, ప్రజలపై భారం వేసేద్దాం అన్నట్టుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఉన్నతాధికారులు కూడా స్పందించి ప్రయాణికులపై వేస్తున్న అదనంగా పది రూపాయలు వసూలు చేస్తున్న చేస్తున్నారు కదా, అది సరైన పద్ధతి కాదు. ప్రయాణికులపై అదనంగా భారం వేయడం, ఆ ప్రయాణికులపై అదనంగా వేస్తున్న భారాన్ని అయితే తగ్గించాలని ఇటు ప్రయాణికుల తరపు నుంచి మనమైతే విజ్ఞప్తి అయితే చేస్తున్నాం.